అది అతను ప్రాథమికంగా తెలిసింది బీహార్ నుంచి వస్తున్నాడు. బీహార్ నుంచి చాక్లెట్లు తీసుకొచ్చి చెన్నై వెళ్తున్నారు. వాళ్ళు చెన్నైలో అమ్మడానికి ప్రయత్నం చేయడం కోసం వాళ్ళు చాక్లెట్లు తీసుకెళ్తున్నారు. ఈ chocolates are banned in Andhra Pradesh and NDPS చట్టం ప్రకారం కూడా ఈ చాక్లెట్స్ బ్యాన్ అయినాయి. దీంట్లో గంజా ఉంది. ఇవి కొన్ని రాష్ట్రాల్లోని వాళ్ళు దొంగతనంగా తయారు చేస్తున్నారు. ఇటీవల కాలంలో మేము నరసరావుపేటలో కూడా కొన్ని కేసులు పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా వీటి మీద పూర్తి స్థాయి నిఘా పెడతాం. సమాచారం ఉంటే 1972కి మాకు ఇవ్వాల్సిందే మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.
సార్, ఇప్పుడు అంతర్రాష్ట్రాలకు రవాణా జరుగుతుంది మొత్తం ఏపీ బార్డర్స్ నుంచి, వాటిపైన ఏ రకంగా చర్యలు తీసుకోబోతున్నారు మీరు? ఏఎస్ఆర్ జిల్లాలో ముఖ్యంగా గాంజా నిందితులను అడ్డుకున్నారు, కానీ ఒరిస్సా వైపు నుంచి కూడా గాంజా ఎక్కువ ఏపీ మీదుగానే వెళ్తుంది. ఇటీవల పట్టుకున్నటువంటి కేరళ తమిళనాడుకి వెళ్తుంది కూడా మన ఆంధ్రప్రదేశ్లో పట్టుకున్నారు. అది ఎక్కడి నుంచి వస్తున్నారు?
దీని మీదే ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాం. ఇంతకుముందే చెప్పినట్టుగా ఈ సంవత్సరం 6 నెలల్లో 21,736 కేజీలు గంజా పట్టుకున్నాం. ఈ 21,000 కేజీల్లో మెజారిటీ గంజా మనకి ఒరిస్సా నుంచి వస్తున్నట్టుగా మనకు తెలిసింది. దానికోసం అని చెప్పేసి అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు సుమారుగా 20 చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు వాటి ద్వారా తనిఖీలు జరుగుతున్నాయి, సమాచార సేకరణ జరుగుతుంది. అదేవిధంగా టెక్ ఇన్పుట్ కూడా మేము తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఆపరేషన్ ఈగల్లో ఈ ట్రైన్స్ ఏదైతే ఒరిస్సా బౌండ్ ట్రైన్స్ ఉన్నాయో వాటి మీద కూడా విస్తృతంగా తనిఖీలు చేయడం, వాటి గురించి కూడా మేము ఆలోచన చేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులోని ఈగల్ క్లబ్స్ మొత్తం విద్యా సంస్థలో పెట్టే ఈగల్ క్లబ్స్ ద్వారా కూడా పూర్తి స్థాయిలో సమాచార సేకరణ చేయడం, 1972 సమాచారం ఇవ్వాల్సింది ప్రత్యేకంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.